Hello everyone, welcome to my channel. ఈరోజు నేను మీకు meeshoలో ఆర్డర్ పెట్టిన ఒక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ రివ్యూతో వచ్చేసానండి. ఇది వచ్చేసరికి చిన్నపిల్లల తల్లిదండ్రులకి అలాగే లేడీస్కి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇవేంటంటే మనకి ఈ మధ్య పువ్వులు ఇలా వస్తున్నాయి కదా, ప్లాస్టిక్ పువ్వులని, క్లాత్ పువ్వులని, ఇలా పువ్వులు వస్తాయి కదా, ఆ పూలండి. ఇవి క్లిప్తో సహా వస్తాయి అనమాట. చూసారు కదా, సిక్స్ కలర్స్ వచ్చాయి మొత్తం మనకి. మొత్తం వన్ థర్టీ రూపీస్కి వచ్చాయండి నాకైతే ఇవి. సో వన్ థర్టీ రూపీస్కి ఇంత బ్యూటిఫుల్గా మనకి సాఫ్ట్ వెల్వెట్ క్లాత్తో flowers, ఆశ్చర్యంగా ఉంది కదా. కొన్ని కొన్నిసార్లు meesho అంతేనండి, మనల్ని అలా ప్రొడక్ట్స్తో ఆశ్చర్యపరిచేస్తుంది, అలాగే క్వాలిటీతో కూడా. అసలు flowers అయితే నిజంగా రియల్ flowers ఏమో అన్నట్టుగా ఉన్నాయి. అసలు ఒక్కొక్కటి చూడండి, ఒక్కొక్క దాని కలర్ కానీ దాని క్వాలిటీ కానీ చిన్ని చిన్ని డీటెయిల్స్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారంటే అంత బ్యూటిఫుల్గా ఇచ్చారు. బయట అయితే ఇవి చాలా కాస్ట్లీగా ఉన్నాయండి, మనకి ఫిఫ్టీ రూపీస్ దాకా పడవచ్చు ఒక్కొక్క ఫ్లవరే. అలా ఇచ్చి కూడా మనకి కింద పిన్ అనేది ఇట్లా చక్కగా నీట్ క్లిప్ లాగా ఇవ్వట్లేదు, మనకి బాబీ పిన్స్ అనేవి ఇస్తున్నారు. అలా కాకుండా దీనికి చక్కగా కింద ప్లక్కర్ క్లిప్లా ఇచ్చారు కాబట్టి మనం కిడ్స్కి అనేది సింపుల్గా పెట్టుకోవచ్చు. అలాగే మనం ఏదైనా సడన్గా బయటకు వెళ్తున్నాం అనుకోండి, అలాంటి సడన్ సిచ్యువేషన్లో అప్పటికప్పుడు పూలు అవి దొరకవు కాబట్టి ఇలాంటివి ఉంటే రెడీమేడ్గా మన చీరకి ఏదైతే మ్యాచ్ అవుతుందో అది ఇలా పెట్టుకొని అలా రెడీ అయ్యి బయటకు వెళ్ళిపోవచ్చు అనమాట. అంత యూస్ఫుల్ ఈ flowers అయితే, అసలు పెట్టుకుంటే చాలా అందంగా ఉన్నాయి. చూడండి, అసలు ప్రతి డీటెయిలింగ్ అండ్ ప్రతి ఫినిషింగ్ చాలా నీట్గా ఉందన్నమాట. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బెస్ట్ క్వాలిటీలో మనకి ప్రోడక్ట్ అనేది రిసీవ్ అవుతుంది అని చెప్పి. సో ఇందాక చెప్పాను కదా, బ్యాక్ సైడ్ ఇలా మనకి టిక్ టిక్స్కి ఎలా అయితే క్లిప్ ఇస్తారో అలా క్లిప్ ఇచ్చారనమాట. సో పిల్లలకు కూడా పెట్టడానికి చాలా సింపుల్గా ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే మనం నార్మల్ flowers, డైలీ flowers పెట్టామనుకోండి, అవి పెట్టేస్తే ఏంటంటే పీకేస్తారు, ఎక్కువసేపు ఉంచుకోరు. ఇవైతే మళ్ళీ మళ్ళీ యూజ్ చేయొచ్చు. అలాగే మనకి పెద్దగా వీటి వల్ల ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. అసలు every colour is a different colour. అసలు ఒక్కొక్క దాని కలర్ చూడండి, మనకి రెడ్లోనే త్రీ షేడ్స్ ఇచ్చారు, light red, deep red and pink with red mix, yellow, తర్వాత మనకి వైట్, ఇలా లావెండర్, ఇలా డిఫరెంట్ కలర్ షేడ్స్తో ఎంత బాగున్నాయో. సిక్స్ కలర్స్ ఇచ్చారు, సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. చూస్తేనే దగ్గరకు వచ్చి చూసిన దాకా కూడా ఎవరు వీటిని ఫేక్ flowers అని మాత్రం గుర్తుపట్టరండి.
అంత బాగుంది దీని క్వాలిటీ అయితే. నేనైతే ఎవరికైనా సరే కళ్ళు మూసుకొని చెప్పేస్తాను, చక్కగా తీసుకోండి. మనకి ఉండాల్సిన ఆర్నమెంట్స్లో ఇవి ఒకటని చెప్పుకోవచ్చు లేడీస్కి. ఎందుకనంటే మనకి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అప్పుడు చాలా బాగా యూజ్ అవుతాయి ఈ flowers అనేవి. చిన్నపిల్లలకైతే ఇంకా అసలు మనకి రెగ్యులర్ యూజ్ అనమాట వాళ్ళు. ఎందుకంటే కొంతమంది చిన్నపిల్లలు ఏంటంటే flowers స్మెల్ అది పడవు, కొంతమంది పెద్దవాళ్ళకి కూడా పడదు. అలాంటి వాళ్ళకి ఇవైతే హ్యాపీగా పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు ఏ అకేషన్కైనా కానీ. చూసారా, తలలో పెట్టుకుంటే ఎంత బాగుందో చూడండి. రియల్ అనే అంటారు ఎవరైనా సరే, ఫేక్ అంటే ఎవ్వరూ నమ్మరు. అంత సూపర్ క్వాలిటీ అనమాట. Don't forget to like, share and subscribe Vidhatri vlogs. And.